ఎస్సీ వర్గీకరణ పేరుతో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల ఐక్యత విషయంలో కుట్రలు చేస్తున్నాయని national president for rocks and Mala Mahanadu doctor రత్నాకర్ అన్నారు. అనంతపురంలోని ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మాల సామాజిక వర్గంపై కక్ష సాధింపుతోనే ఎస్సీ వర్గీకరణ విషయంలో కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. దేశంలో అన్ని రాజ్యాంగ వ్యవస్థల్ని మోడీ నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. మోడీకి దమ్ముంటే ఎలక్షన్లు రద్దు చేసి స్వాతంత్రంగా బ్యాలెట్ పేపర్తో గెలిచి తన సామర్థ్యాన్ని నిరూపించుకోవాలన్నారు. కులాల మతాల పేరుతో ప్రజలను విభజించి పాలించే పద్ధతిని బీజేపీ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ ఉపసంహరించుకునే వరకు శాంతియుత పోరాటం చేస్తామని తెలిపారు.
మోడీ గారు మరి ఆయన చొరవతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి serious fight is going on. ఇప్పుడు ఆ ఎంగిలి మెతుకుల కోసమే ఆలోచించే విధంగా, ఈ ఎంగిలి మెతుకుల షేర్స్ కోసమే ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాల అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయాలి కానీ ఎంగిలి మెతుకుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ల వాటాల కోసం కొట్టుకుచావమనేది కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా, హిందీ మిత్రులారా, भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మనం పోరాటం చేయకపోతే we lose our existence in this country. మనం కంప్లీట్గా ఎప్పటికీ కూడా బానిసలుగానే వాళ్ళు పడేసేటటువంటి ఎంగిలి మెతుకులుగా ఎంగిలి మెతుకుల కోసమే కొట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారా. మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని. Don't think that they can't be change. Is it to be Gita? What is that? Is it Gita or Bible or Quran that is not to be change? Don't think that they can't be change. అవి చేంజ్ చేయలేమనుకోకండి మిత్రులారా. ప్రజాస్వామ్యంలో people are supreme in democracy. మన ప్రజలిస్తే మనం కంటిన్యూస్గా రిలెంట్లెస్గా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలనైనా సరే వెనక్కి తీసుకోవాల్సిందే. మరి రైతు చట్టాల విషయంలో చట్టాల విషయంలో మనం అందరం చూసాం, రైతులందరూ కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోక ముడుచుకుని వెనక్కిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి చేస్తూ ఉన్నాయి. మోడీ గారు అయితే మరి పగబట్టేసి ఈ దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి కులాల్ని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఆ ఎంగిలి మెతుకుల కోసమే కొట్టుకు చావాలి. అలాగే మరి అన్ని అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, we are not against any caste of any caste in the schedule caste list. ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర, మోడీ బీజేపీ కలిసి చేస్తున్నటువంటి కుట్ర. దీనికి దీంట్లో చంద్రబాబు భాగస్వామ్యం విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. అంబేద్కర్ చెప్పారు రిలెంట్లెస్ ఫైట్ చేయమని. కంటిన్యూస్గా పోరాటం కొనసాగించాలి మిత్రులారా. కొనసాగించకపోతే మనం ఈ దేశంలో పూర్తిగా ఉనికిని కోల్పోతాం. అందుకనే నేను చెప్పేది ఒకటే, మోడీజీ एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करे। यह काम देश के लिए अच्छा नहीं है మోడీజీ. ఇదే విషయాన్ని చెప్తూ వచ్చాను మిత్రులారా. మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఇప్పటికి దరిదాపుగా మరి నార్త్ నార్త్ కోస్ట్లో ఆంధ్రాలో శ్రీకాకుళంలో మొదలెట్టి అన్ని జిల్లాల్లో అవేర్నెస్గా ఒక మెసేజ్ ఇవ్వాలి, what is happening regarding the schedule classification of S Cs అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి Congress party if it did for the sub classification of S Cs in a corner of India, Punjab and the states of Punjab and Haryana, Modi did it for the entire India. Congress party మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొస్తే మన మోడీ సారు ఈ ఎస్సీ వర్గీకరణ దేశం మొత్తం మీద చేయడం జరిగింది మిత్రులారా. ఇది చాలా దారుణమైనటువంటి ఇష్యూ. మరి ఎస్సీని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి అన్భాన.